అందరికీ శరణార్థులు, మంచిగున్నారల్లా? నేను వచ్చేసిన ఇవాళ సుతం జబర్దస్త్ వార్తలు పట్టుకొచ్చిన. ఇంకెందుకు ఆలస్యం, మొదలు పెద్ద వార్తలు చూద్దాం పారి.
అది ఫార్మాసిటీ కాదట, చాలు చేసిర్రు ఇంకో కొత్త ఆట. హామీలు అడిగి నిలదీసిర్రు అమ్మలక్కలు, పొన్నం సారు నమిలిండు నీళ్లు. మంచిగానే పెట్టిర్రట పిల్లలకు తిండి, కారు పాటోలే చేస్తున్నారట తొండి. నెలకోసారి ఉతుకుతారట రైళ్లల్లా చెద్దర్లు, ఎట్లా కప్పుకుంటారు సారు ప్రయాణికులు? rythu bharosa హామీ అయింది తుస్సు, కావాలంటున్నారట బోనస్సు.
పొద్దుగాల ఒక మాట, పొద్దుకి ఒక మాట మాట్లాడేటోళ్లను ఏమంటారు? హే, మాట మీద నిలకడ లేనోళ్ళు అంటారు. నోరు తెరిస్తే అబద్ధాలు తప్ప నిజాలు చెప్పనోళ్లను ఏమంటారు? ఆ మాట నాతోటి చెప్పను గాని మీరే అర్థం చేసుకోర్రి. ఇంతకీ దేని గురించి మాట మార్చిండు, ఎవరు మాట మార్చిర్రు, ఏ మాట ఎటు దిక్కు మలిపిర్రు తెలవాలంటే ఈ వార్త చూడుర్రి.
మనుషులు అబద్ధాలు ఆడతారు గాని కాగితాలు మిషన్లు అబద్ధాలు ఆడయి. అందుకే కావచ్చు పెద్ద మనుషులు ఏదన్నా ఒక మాట అనుకున్నాక కాగితం రాసుకునే పద్ధతి పెట్టిర్రు. ఇప్పుడు గీ ముచ్చట ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే రేవంత్ సారు సర్కారు పొద్దుకొక మాట మార్చుకుంటా కొత్త కొత్త కాగితాలు ఫర్మానాలు విడుదల చేస్తున్నది. కొడంగల్లా ఫార్మాసిటీ కోసం భూములు తీసుకునేటందుకు షేయిపాటి సర్కారు అసలు నోటిఫికేషనే వేయలేదట. కొడంగల్లా రైతుల భూముల జోలికే పోలేదట. అంతెందుకు, అసలు కొడంగల్లా ఫార్మాసిటీ వేయాలనే ఆలోచనే కాదట షేయిపాటి సర్కారుది. గీ ముచ్చట చెప్పుకుంటేనే కొత్తగా ఒక నోటీస్ ఇచ్చిర్రు. అటు ఎర్ర జెండోళ్లకు కొన్ని వాళ్ళు కొనుక్కున్న యూట్యూబ్ ఛానళ్లు, టీవీ ఛానళ్లతోని సుతం గిదే ప్రచారం చేపిస్తున్నారు. పొద్దుకు మూడు మాటలు మార్చుకుంటా షేయిపాటి సర్కారోళ్ళు గమ్మతి గమ్మతి ముచ్చట్లు చెప్తున్నారు. మొన్నటిదాకా ఫార్మాసిటీ అని కథలు చెప్పి ఇవాళ ఫార్మాసిటీ రద్దు అని నోటిఫికేషన్ ఇస్తే ఏందన్నట్టు? అంటే మొన్నటిదాకా ఫార్మాసిటీ పేర్లు చెప్పి రైతులను శరవెట్టి వాళ్ళ భూములు గుంజుకొని వాళ్ళ ఈపుల మీద లాఠీలతోటి కొట్టినదంతా ఉత్తదే అన్నట్ట? ఫార్మాసిటీ కాదు ఇండస్ట్రియల్ కారిడార్ అని మాట మార్చి జనాలను పిచ్చోళ్లను చేద్దామని చూస్తే ఎట్లా? జనాలకు అర్థం కాదనుకుంటున్నారా? మొదట్ల ఫార్మాసిటీ అని గెజిట్ విడుదల చేసి భూములు గుంజుకున్నారు. ఇప్పుడు పేరు మార్చి జనాల చెవుల పూలు పెట్టి కోర్టులను, మానవ హక్కుల సంఘాలను మత్పరిద్దామనుకుంటున్నారేమో. అన్ని ఆధారాలు కండ్లకు కనబడుతూనే ఉన్నాయి. మీరు ఆడుతున్న నాటకాలన్నీ గుర్తుపడతాం. మీరెన్ని మలకల పెట్టినా మీ ఆటలేం సాగవని జనాలు అంటున్నారు. ఇంకో దిక్కు సోషల్ మీడియా, ప్రతిపక్షంలో ఉన్న కారు పార్టీ సుతం ఎప్పటికప్పుడు సర్కారు చేసే మోసాలను ఒట్టి చేపలను ఎండబెట్టినట్టు ఎండబెడతనే ఉన్నది. అందుకే మాట మార్చి అంత మాయ చేద్దామని చూస్తున్నారు రేవంతం సారు. ఓ రేవంతం సారు, ఇట్లా నువ్వు ఎన్ని ముచ్చట్లల్లా మషి పూసి మారేడుకాయ చేద్దామని చూసినా ఎంబడే దొరికిపోతున్నావు. జనాలు ఎంటనే గుర్తుపడుతున్నారు. ఇవన్నీ బంద్ చేసి మంచిగా జనాలకు ఏమేం చేస్తానని మాట ఇచ్చినావో ఆ పని మీద ఉండు అని బుద్ధి మాట చెప్తున్నారు రాజకీయం తెలిసిన పెద్ద మనుషులు.
ఇంటి ముంగడికొచ్చి అడ్డం పొడుగు మాట్లాడి లేనిపోని ఆశలన్నీ పెట్టి అవ్విస్తాం ఇవ్విస్తామని చెప్పి ఓట్లయిపోయినాక ముఖం తప్పించుకొని తిరిగితే ఏమవుతుంది? దొరికినప్పుడే జనాలు దుమ్ము దులుపుతారు. తులం బంగారం ఇస్తాం, ఇరవై ఐదు వందలు ఇస్తాం, ఐదు వందలకే గ్యాస్ ఇస్తామని చెప్పినందుకు ఇగో గీ మంత్రి సారుని చూడుండ్రి, అమ్మలక్కలు దుమ్ము దులుపుడు దులిపిర్రు.
మాట ఇస్తే తప్పొద్దంటారు. ఇచ్చిన మాట మీద నిలబడే తాకతు లేనప్పుడు మాటనే ఇయ్యొద్దన్నారు పెద్దలు. అయితే అచ్చిక బుచ్చిక ముచ్చట చెప్పి బుట్టలు వేసుకొని అవసరం తీరంగానే ఆచి పిట్టాన్ని దొరకకుంటే ఎగిరిపోతే జనాలేం ఎడ్డోళ్ళు కాదు, ఏడ దొరకబట్టాలనో ఆడ దొరకబడతారు. దొరికినప్పుడే ఏం అడగాలనో అది అడిగే తీరుతారు. ఇగో ఈ వీడియో చూడుర్రి. మన మంత్రి పొన్నం ప్రభాకర్ నిన్న సారొల్ల నియోజకవర్గంలో పర్యటించిండు. ఒక కాడ అందర్నీ జమ చేసి అధికారంలోకి వచ్చిన కాంచెల్లి షేయిపాటి సర్కారు ఏమేం చేసింది, జనాలు ఎంత నిమ్మలంగా ఉన్నారు, ఎంత సుఖంగా ఉన్నారు, ఏమేమి పథకాలు అమలు చేసి జనాల తిప్పలన్నీ కానరాకుండా చేసిరు అని చెప్తున్నాడు.
రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ, ఐదు వందల సిలిండర్ రాకపోతే ఎండిఓ గారు ఆఫీస్ ఓపెన్ చేసిన ఎండిఓ వాళ్ళని అడగండి. త్వరలోనే ఇందిరమ్మ ఇండ్లు గ్రామ సభల ఎవరెవరికి లేవో వాళ్ళందరికీ ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చేటువంటి ప్రయత్నం జరుగుతుంది. అమ్మగారింటికైనా ఏది రైతు బంధు కావాలన్నా రైతు రుణమాఫీ ఇచ్చినాడికైతే తలకాయ సపోర్ట్ చేయాలి. ఇవాళ దాకా ఇచ్చిన అనలే, అదే ఏది రాలే. ఏ పర్లేదు అమ్మా, ఐదేళ్లలో లక్ష రూపాయలు ఇవ్వకపోతే అప్పుడు అడగకపోతే సప్పుడే కూకుంటివి. ఇప్పుడు నీకు బరాబర్ రెండు లక్షల రూపాయలని రేపటి నుంచి షురు అయితే రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరికీ ఇచ్చినాం.
అంతలనే అదే మీటింగులకు వచ్చిన కొంతమంది అక్కలు నిలబడి జోలి చెప్తున్న సారును సారు ఊహించని ప్రశ్నలు అడిగి నిలదీసిర్రు. అక్కల దెబ్బకు ఏం చెప్పాలో అర్థం కాక పొన్నం సారు అడిగినోళ్ల మీదికే ఉల్టా ఉల్టా మాట్లాడిండు. ఏం రాలే అంటారేంది, ఎందుకిట్లా మమ్మల్ని బదనాం చేస్తున్నారు? మీకు రెండు వందల యూనిట్ల కరెంట్ ఇస్తున్నాం, రాకపోతే అధికారులను అడుగుర్రి. ఐదు వందలకు గ్యాస్ సిలిండర్ ఇస్తున్నాం, ఇందిరమ్మ ఇండ్లు ఇస్తాం రేపు రేపు. ఇప్పటికే మస్తు మందికి రెండు లక్షల రుణమాఫీ చేసినామని చెప్పిండు. అంతలనే మాకు rythu bharosa రాలే సారు అని అడగంగానే నీకు రైతు రుణమాఫీ కావాలనా rythu bharosa కావాలనా ఏదో ఒకటి చెప్పు అన్నట్టే మాట్లాడిండు సారు. మీకేం చెప్పినా ఓట్లప్పుడు అమ్మగారింటికి పోయినా గుడికి పోయినా ఏడికి పోయినా సరే బస్సు ఫ్రీ ఏపిస్తామని చెప్పినాం, ఏపిచ్చినాం. ఊకే ఇంట్లో ఏముంటారు, ఫ్రీ బస్సులా అట్లట్లా పోయిరారి అని జోలి చెప్పుకొచ్చిండు పొన్నం సారు. ఎంతైనా పొన్నం సారు మాట తీరే వేరుల్లా. అప్పటికప్పుడు జనాలు అడిగిన దాన్ని మెల్లగా సైడ్ చేసి ఫ్రీ బస్సు అని చెప్పి మరిపించిండు. అయితవాయే గాని ఓ సారు ఇందిరమ్మ ఇండ్లు అంటున్నారు, అవి సుతం తులం బంగారం లెక్కనే చేస్తారా లేక నిజంగానే ఇస్తారా అని అడుగుతున్నారు తెలంగాణలో జనాలు. జర సమాధానం అంటే చెప్పి పుణ్యం కట్టుకోర్రి.
ఏం మాట్లాడుతున్నారండి మీరు? ఇట్లనేనా మాట్లాడేది? మేం చేసినట్టు మీరు చేసిర్రా అని ఏం చేయకున్నా సరే నోరేసుకొని ఎగబడాలి, అద్రగానం అద్రగానం మాట్లాడాలి. ఎవరన్నా చూస్తే నిజమే కావచ్చునుల్లా అని ముక్కు మీద ఏలేసుకోవాలి. అట్లా మాట్లాడుడు వేరే ఎవ్వలతోని కాదు, అచ్చంగా ఆళ్ళతోనే అవుతుంది. గీసారే ఉదాహరణ కావాలంటే మీరే చూడుర్రి.
గురుకులాల హాస్టళ్లల్లా పిల్లలు హాస్టల్ తిండి తిని కక్కుకుంటున్నారు కదా, దాని గురించి షేపాటి ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ సారు ఎవ్వలకు తెలియని జోలి చెప్పిండుల్లా. ముందుగా అలా ముచ్చట చెప్పుకుందామా? సారు మాట్లాడిన మాటలు ఇందామా? సారు మాట్లాడినాక చెప్పుకుంటేనే మంచిగుంటది. ఇందాం పారి.
ప్రభుత్వ నిర్లక్ష్యమని నిరూపించడానికి గురుకులాల బాట, బీఆర్ఎస్ గురుకులాల బాట కార్యక్రమాన్ని ఎంచుకున్నారు. ఎందుకు ఎంచుకున్నారో మరి అది ఎవరితో చేయిస్తున్నారో ఒక్కసారి ప్రజలు గమనించాలని కోరుతా ఉన్నాం. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ నాయకత్వంలో కార్యక్రమాన్ని చేస్తామంటున్నారు. నేను ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి గారికి ఒకటే ప్రశ్న వేస్తా ఉన్నాను, ఏ మొహం పెట్టుకొని గురుకులాలకు వెళ్తావని తెలియజేస్తా ఉన్నాను నీకు.
పిల్లలు హాస్టల్ల తిని వాంతులు విరేచనాలు చేసుకునుడంతా ఉత్తుతదే. కావాలనే పిల్లలు కక్కుకుంటున్నారని అబద్ధాలు ప్రచారం చేయనీకే కారు పార్టీ ఇట్లా చేస్తున్నదట. అప్పట్లో గురుకులాలకు సెక్రటరీ లెక్క ఉన్న ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సారు కావాలనే పిల్లలను కక్కుకునేటట్టు చేసిండట. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సారు ఉన్నప్పుడు గురుకులాల హాస్టల్ దరిద్రంగా ఉండేటి అట. గురుకులాల పిల్లలు హాస్టళ్ల చదువు తిండి గురించి ఎన్నడూ పట్టించుకోలేదని కవ్వంపల్లి సారు అంటున్నాడు. నిజమే సారు, మీరన్నది నూటికి నూరు పాలు నిజం. అప్పట్లో ఎర్ర బస్సు సుతం ఎక్కని తండాల పిల్లగాండ్లను విమానం ఎక్కిచ్చి దేశ దేశాలు తిప్తాడా? బాధ్యత ఉన్నోళ్ళు ఎవరన్నా గట్ల చేస్తారా? ఎప్పుడు గుట్టలు చెట్లు మాత్రమే ఎక్కే గురుకులాలలో చదివే గరీబోళ్ళ పిల్లలను ఎవరెస్ట్ పర్వతం, రెనాకు పర్వతాలు ఎక్కిస్తాడా? అంతెందుకు సారు, ఇంటికాడ కోపిని బియ్యం తినే పిల్లలకు సన్న బియ్యంతోటి పురుగులు లేని బువ్వ, రోజుకొక స్పెషల్ పెట్టిస్తాడా? గిదేమన్నా బాధ్యత ఉన్న ఆఫీసర్ చేసే పనేనా? గట్ల చేస్తారా ఎవరన్నా? అన్నట్టు గిదే ముచ్చట గురించి మంత్రి కొండా సురేఖక్క ఇంకో మాట అన్నది. అప్పట్ల పిల్లగాళ్ళు హాస్టళ్ల బువ్వ తిని కక్కుకున్నారంటేనేమో పిల్లగాళ్ళు ఇంటికాడ అప్పాలు షేబిల్లలు బగ్గ తిని కక్కుకున్నారన్నట్టు మాట్లాడే కదా. ఇయాల ఇంకో నిజం బయట పెట్టింది. హాస్టల్లో ఉండి చదువుకుంటున్న పిల్లగాళ్ళు హాస్టల్ తిని తినంగానే కక్కుకోవాలని ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సారుల మనుషులు కావాలనే పిల్లగాండ్లకు పురుగుల బువ్వ, ఖరాబైన కూరలు పెడుతున్నారట. చచ్చిపోయిన పిల్లలకు కారు పాటోళ్లే నష్టపరిహారం ఇయ్యాలనట.
అటువంటి విద్యార్థులను మీరు రాజకీయం చేయడం కంటే మరి మీ పార్టీ తరఫున మీరు ఏం ఆదుకున్నారు? మీరు వెళ్ళి ఏదైనా ఆదుకున్నారా? మరి ఒక కోటి రూపాయలు మరి వాళ్ళకు కాంపెన్సేషన్ ఇచ్చి రాకపోయారు ప్రేమున్న వాళ్ళైతే.
ఎలుకల మలమున్న బియ్యం, పురుగులు మెసులుతున్న బియ్యం కళ్ళ ముంగట కనపడుతుంటే సురేఖ మేడం కవ్వంపల్లి సారు గిట్లంటారేంది అని మీరు అనుమానంగా చూడకుర్రి. షెయి పార్టీ వచ్చినాక పురుగుల బువ్వల నీళ్ల షారు పోసి వాళ్ళు వాంతులు విరేచనాలు చేసుకుంటే వాళ్ళను సర్కారు దావకన్నా షరీక్ చేసి వాళ్ళ పానానికి ఏం అపాయం కాకుండా చూసుకుంటున్నారన్నట్టు. షెయి పార్టీ సర్కారు పెద్ద మనసును అర్థం చేసుకోకుండా కారు పార్టోళ్ళు సోషల్ మీడియాలో ఊకుకనే హాస్టల్ తిండి మంచిగా లేదని పిల్లలు కక్కుకుంటున్నారని ప్రచారం చేస్తున్నారు అని సారు మాటలకు మేడం మాటలకు అర్థం అన్నట్టు.
అడగక ముందే ఇచ్చేటోడు దాత. షెయిజాపి అడిగినాక ఉన్న దాంట్లో ఇయ్యబుద్దైనంత ఇచ్చేటోడు జరంత మంచి మనసున్నోడని అర్థం. కానీ అడిగినా ఇయ్యడు, మొత్తుకున్నా ఇయ్యడు, ఆఖరికి ఏడ్చి కాలిపోయి బూడిదైనా పట్టించుకోనోళ్లను ఏం అడిగితే ఏం ఫైదా చెప్పుండ్రి. గిదే ప్రయత్నం చేస్తున్నాడు ఒక హోంగార్డ్ అన్న. చూద్దాం పారి గా ముచ్చటేందో.
పాత పెట్టే కర్రుకాడికి పోయి నీకు దండం పెడతా గాని నిన్ను ముట్టుకుంటున్న నాకు కాలకు అని మొర్ర పెట్టుకున్నట్టే ఉన్నది గీ ముచ్చట. ఏడాదికెళ్ళి రైతులు, మహిళలు, వికలాంగులు, ముసలోళ్ళు, చదువుకునే పిల్లలు, డాక్టర్లు, పరీక్షలు రాసే నిరుద్యోగులు అందరికందరూ రోడ్ల మీదకొచ్చినా ఒక్కటంటే ఒక్కనాడు సుతమాల బాధేందో ఈయనని సర్కారుకు జర నా బాధ పట్టించుకోర్రి. నా అసంటి ఇంకా చాలా మంది హోంగార్డులున్నారు, వాళ్ళను జర ఓ కంట కనిపెట్టుర్రి అని నిరాహార దీక్ష చేస్తున్నాడు. రాష్ట్రంలో పోలీసు శాఖలో పనిచేస్తున్న హోంగార్డులకు మస్తు సమస్యలున్నాయి, జర మీరే పరిష్కారం చేయాలి. ఓట్లప్పుడు మీరు మా సమస్యలను పరిష్కారం చేస్తానని హామీ ఇచ్చిండ్లు. ఇప్పుడు మీరే సీఎం కుర్చీలో కూర్చున్నారు, మీరు కాకపోతే ఇంకెవరు చేస్తారు అని సీఎం రేవంత్ సారు విగ్రహం పెట్టుకొని బెల్లంపల్లిలో మాజీ హోంగార్డు నారాయణన్న దీక్ష చేస్తున్నాడు. రాష్ట్ర హోంగార్డుల జేఏసీ తరపున ఈ దీక్ష చేస్తున్నా అని ఎన్నో ఏండ్ల సంధి మా సమస్యలన్నీ అట్లనే ఉన్నాయి, వాటిని మీ షెయి పార్టీ సర్కారు జర చేదుకొని మమ్ముల ఆదుకోవాలని కోరుకుంటున్నా అని పెద్ద బ్యానర్ కట్టుకొని దీక్షకు కూర్చున్నాడు. డిసెంబర్ ఆరు తారీఖు నాడు హోంగార్డుల వ్యవస్థ ఆవిర్భావ దినోత్సవాలు సర్కారే జరపాలని కోరుతున్నాడు. పాపం నారాయణ అన్న ముచ్చట ఎట్లున్నదంటే ఎవలకు చెప్పుకుంటే సమస్య అనేది మొత్తం మొత్తానికే పట్టించుకోరో గాళ్లతోటే చెప్పుకుంటున్నారు. ఇప్పటికే రాష్ట్రంలో మస్తు మంది మాకు గీ బాధలున్నాయని రోడ్ల మీదకొచ్చి నిరసనలు చేసిర్రు. వాళ్ళందరినీ చక్కగా తీసుకుపోయి పోలీస్ టౌన్ లో వేసి కేసులు పెట్టిర్రు గాని బాధలు గీదలు ఏం పట్టించుకోలే. అంతెందుకు నారాయణన్న, మీకంటే జరంత పెద్ద క్యాడరు బెటాలియన్ కానిస్టేబుల్ అన్నలు ఏ పోలీస్ సిస్టమ్ కావాలని ధర్నాలు రాస్తా రోకోలు చేస్తేనే వాళ్ళ దాంట్లో పది పన్నెండు మంది పోలీస్ అన్నలను కొలువులకెళ్ళి తీసేసిండ్రు. ఇక నీ బాధ పట్టించుకుంటారంటవా ఏమో బటు చెవిటోని ముంగట శంఖం ఊదితే ఆ సప్పుడు ఈనరాకపోయినా కనీసం కండ్లతోటి చూసన్నా ఏంటిదిది, ఏమంటారు దీన్ని అని అడుగుతాడేమో అని నీ ఆశ. అయితవాయితి.
నువ్వు ఎక్కాల్సిన రైలు జీవితకాలం లేటు అని ఒక మాట అంటారు, మీకు తెలుసా? అయితే సేమ్ టు సేమ్ అసొంటిదే మీకు మాట చెప్పనా? మీరు రైళ్ళ కప్పుకునే షద్దరి నెలకోసారి ఉతుకుతారు. షీ అని ముఖం అట్లా పెట్టకుర్రి, ఇది నిజంగా నిజం.
ఏడికన్నా దూరం పయనం కట్టాలనంటే రైలో విమానమో బెటర్. విమానం అయితే నాలుగు పైసలు ఎక్కువ అవుతాయి, అదే రైలు అయితే తక్కువ ఖర్చులో పోయి రావచ్చు. టికెట్ తీసుకుంటే చాలు, యాలకింత బువ్వ షాయ పోస్తారు, మాపటిలి పండుకొనికే షెద్దలు సుతమిస్తారు. అయితే రైళ్ల శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ సారు ఈ షెద్దల గురించి ఓ మాట బయట పెట్టిండు. ఇప్పటిదాకా రైళ్ల ఎక్కి వాళ్ళు ఇచ్చిన షెద్దరి నిండా కప్పుకొని ఎచ్చగా కప్పుకున్న వాళ్ళందరూ షీ అనే వార్త ఇది. ఇంతకీ ముచ్చటేందంటే రైళ్ల జనాలకు ఇచ్చే షద్దలు ఎప్పటికప్పుడు ఉతకరట, నెలకోసారో రెండు నెలలకోసారో ఉతుకుతారట. ఇంటుంటేనే ఎటెటో అనిపిస్తున్నది కదా, మీకెట్లా అనిపించినా సరే గిదే నిజం. గీ మాట ఏకంగా రైళ్ల శాఖ మంత్రే బయట పెట్టిండు. రైళ్లలో పోయేటోళ్లకు ఇచ్చే షద్దళ్ళు నెలకోసారి ఉతుకుతాం, రోజు ఉతకాలంటే మాతోటి ఏడైతది, నీళ్లు సర్పు ఊకనే వస్తాయా, అవి ఉతకనీకే మనుషులు ఊకనే వస్తారా అన్నట్టు మాట్లాడిండు. ఓషిని, మనం జేబులకెళ్ళి పైసలు పెట్టి టికెట్ కొంటలేమా? మన ఈ పైసలు కావా? పుసుక్కున టికెట్ గిట్ల తీసుకోపోతే టీటీ వచ్చి ముక్కు పిండి పైసలు వసూలు చేస్తాడు. అసొంటిది పైసలు తీసుకున్నప్పుడు బరాబర్ మంచి తిండి మంచి షద్దలు ఇయ్యాలి కదా, గీ గదర్ గదర్ షద్దలు ఇచ్చుడేంది సారు అని గీ ముచ్చట తెలిసినాక సోషల్ మీడియాలో సారును అడుగుతున్నారు నెటిజనులు. నెలకోసారి రైల్వే శాఖోళ్ళు ఇచ్చే గబ్బు షద్దరి కప్పుకునే కంటే ఇంటికాంచెల్లి దొడ్డు షద్దరి ఒకటి తీసుకుపోయింది ఉత్తమం అంటున్నారు.
అబ్బా, ఎంత మంచి శుభవార్తనో ఇది. ఈ వార్త తెలవంగానే నాకైతే కిలోల కొద్ది మిఠాయి కొని పంచబుద్దయింది. అసలు మీరు సుతం అనుకొని ఉండరు ఈ వార్త ఇంటరని. పోది జల్దీన సంబరాలకు ఏర్పాట్లు చేసుకోరి, పాలాభిషేకాలకు బిందెల పాలు నింపి పెట్టుర్రి. ఏంది గట్ల చూస్తారు, వార్త ఏంటిదో చెప్పలేదనా? అయితే చూడుర్రి.
మీకు గోవిందనామాలు వస్తాయా?
అయితే నాతోటి కలిసి పాడుర్రి. శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, ఆశ్రిత వత్సల గోవింద, ఆపద్బాంధవ గోవింద, గోవింద హరి గోవింద, వెంకటరమణ గోవింద. ఏందిది? ఏందో శుభవార్త అని, పాలాభిషేకాలు అని, మిఠాయి అని గిట్ల పాటలు పాడుడు ఏంది అని కోపం కాకుర్రి. గసొంటి గోవింద నామాల వార్తనే ఇప్పుడు మీకు చెప్పబోయేది. ఇగో ఈనుర్రి.
ఇందాక చాలా మంది రైతులు మాట్లాడేటప్పుడు నేను విన్నా, అయ్యా రైతు బంధు కంటే అసలు మీరు బోనసే బాగుంది, అసలు మొత్తం బోనస్ పెట్టేయండి, మాకు బోనస్ ఇచ్చిన దానికి పన్నెండు వేల నుంచి పదిహేను వేలు రైతుకు వస్తున్నాయి, మీరు ఆ రకంగా చేసుకోండి నా పెద్ద ఆయన చెప్పినట్టుగా నాకు కొద్ది గుర్తు. కాబట్టి దయచేసి వాస్తవంగా మీకు ఏది లాభం జరిగితే చెప్పండి, ఆ స్కీములే కొనసాగిస్తాం.
ఇన్నరా ఏమన్నాడు సారు? ఎట్లుంది వార్త? గుండెలు ఉప్పొంగుతున్నాయి కదా. ఇప్పటికిప్పుడు బర్రెకాడికో ఆవుకాడికో పోయి ఉడుకుడుకు పాలు తెచ్చి మంత్రి తుమ్మల సారు పోట్వకు, సీఎం రేవంత్ సారు పోట్వకు అభిషేకం చేస్తే బాగుండు అనిపిస్తున్నది కదా. ఏమనుకుంటున్నారు మరి చెయ్యి పార్టీ సర్కార్ అంటే? అదేదో పాటలో ఉన్నట్టు అవునంటే కాదనిలే, కాదంటే అవుననిలే అన్నట్టే ఉంటది. గదే సూత్రాన్ని ఫాలో అవుతారు కావచ్చు. ఓట్లప్పుడు వచ్చి మీకు rythu bharosa కారు పాటోళ్ళ కంటే ఐదు వేలు ఎక్కువ కలిపి పదిహేను వేలు ఇస్తాం, బ్యాంకులలో మీరు తీసుకున్న రుణం కంటే బాధనే లేదు పోర్రి, ఆ రుణమంతా మేము మాఫీ చేస్తాం, మీకు మేమున్నాం, మీరు బేఫికరుండురని ఎక్కడ లేని జోలి చెప్పిర్రు. ఇప్పుడు ఆ మాటలన్నీ ఉత్త తుస్సు బాంబులే, గవన్నీ ఏం లేవు అన్నట్టు మాట్లాడుతున్నారు. రైతులకట rythu bharosa, రైతు రుణమాఫీ ఇయ్యరట. ఈ మాట వాళ్ళు కాదు, ఏకంగా రైతులే చెప్తున్నారట. మాకు రుణమాఫీ, rythu bharosa కంటే ఐదు వందల బోనసే మంచిగున్నదని మంత్రి తుమ్మల సారుతోటి చెప్పిర్రట. అబ్బా ఎంత మంచి మాట ఇది. మీకు rythu bharosa ఇయ్య శాతగాక, అందరికి రుణమాఫీ చేసుడు శాతగాక, లెక్కలు చెప్ప శాతగాక ఇట్లా రైతులే ఐదు వందల బోనస్ మంచిగుందని అంటున్నారా, ఐదు వందల బోనస్ మంచిగుందని అంటున్నారా అని డౌట్ పడేరుల్లా. అవ్వ తోడు రైతులే చెప్పిరు కావచ్చు. పదిహేను వేల rythu bharosa కంటే రెండు లక్షల రుణమాఫీ కంటే ఐదు వందల బోనసే మంచిగుందని. ఎంతైనా ఏ రంది లేని ఇందిరమ్మ రాజ్యంలా షెయి పార్టీ చేస్తున్న ప్రజాపాలనాయే. అందుకే రైతులు వేలకు వేలు వద్దు, ఉత్త ఐదు వందలు సాలు అన్నట్టున్నారు.
ఇవి ఐదు ముచ్చట్లు. ఇంకిన్ని జబర్దస్త్ ముచ్చట్లతోటి మళ్ళొస్తా ఉంటాయిగా.